ఇప్పటికి మా దళితులకు అన్యాయమే జరుగుతుంది తప్ప మరి ఇన్ని ముఖ్యమంత్రులు మారిండ్రు, మంత్రులు మారిండ్రు, దేశం మారింది. మరి తెలంగాణ సాధించుకున్న తెలంగాణ సుద్ధా వచ్చింది, కానీ మా దళిత జాతి అన్నది వెనుకబడిపోయింది. మరి ఏదైనా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి. వీళ్ళు ఏం చెయ్యరు, వీళ్ళు గిట్లనే అనుకుంటున్నావేమో. మరి మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మా గల్లి గల్లి మొత్తము మా దళిత బిడ్డలు ఎంతమంది ఉన్నారో అంతమంది మేము తిరుగుబాటు చేస్తామని మీకు సవాలు విసురుతున్నాం. మేము తగ్గేదే లేదు. నువ్వేం చేసుకుంటావో మా dalitha bandhu మా దళితులకు అందరు తిరిగి నువ్వు ఈ నెలలో పడిస్తున్నావా వచ్చే నెలలు ఇస్తావో నువ్వు నిర్ణయం చేసుకొని కంపల్సరిగా మా దళితులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నువ్వు ఎలాంటి న్యాయం చేయకపోతే మేము ఒక్కళ్ళమైనా నిన్ను నిద్ర పోనీయము, మేము నిద్ర పోమని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
కార్యక్రమం సంబంధమై కామారెడ్డి జిల్లాలోని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి dalitha bandhu లబ్ధిదారులందరూ కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కామారెడ్డిలో సమావేశం కావడం జరిగింది. కామారెడ్డి లబ్ధిదారులందరికీ dalitha bandhu విషయంలో ఇప్పటి వరకు కొన్ని అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి 1100 లబ్ధిదారులు ఎంపిక చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాల వారీగా ఒక్కొక్క నియోజకవర్గము 119 నియోజకవర్గాల వారీగా 1100 యూనిట్లను గత ప్రభుత్వం ఎంపిక చేయడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1,31,000 లబ్ధిదారులు ఎంపిక కావడం జరిగింది. దళిత కుటుంబాలలో 1,31,000 కుటుంబాలు ఈ రోజు dalitha bandhu విడుదల చేస్తే ఆర్థికంగా బాగుపడతాయని మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా దళితులు ఆర్థికంగా గాని సామాజికంగా వెనుకబడి ఉన్నారు అనేది ఈ ప్రపంచానికి తెలుసు, ఈ రాష్ట్రానికి తెలుసు. ఈ రాష్ట్రంలో దళితుల యొక్క సమస్యల్ని పట్టించుకోవడానికి ఏ ఒక్క నాయకుడు ముందుకు రావడం మాకు తెలుసు. కాబట్టి దళితుల మీద దళితులందరూ ఐక్యతగా వ్యవహరించి కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ధర్నా నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం మొండి వైఖరిని మానుకొని దళిత బంధుల లబ్ధిదారుల యొక్క అకౌంట్లను ఫ్రీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా తమ మొండి వైఖరిని మానుకొని ఆ ఫ్రీజ్ చేసినటువంటి అకౌంట్లలో ఏదైతే అమౌంట్ ఉన్నదో మిగతా అమౌంట్ ఆ అకౌంట్లలో జమ చేసి వాటిని హోల్డ్ నుండి తీసేసి ప్రతి లబ్ధిదారుడికి ఆ డబ్బులు చేకూరే వరకు, ఆర్థిక సహాయం చేకూరే వరకు dalitha bandhu లబ్ధిదారులందరూ ఇదే విధంగా నిరసన కార్యక్రమాలు చేపడతారు. అదే విధంగా ఈ రోజు కార్యక్రమం చేస్తూ ఇక్కడి నుంచి కలెక్టర్ ముట్టడి చేస్తాం. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాం. గత 20 రోజుల క్రితం కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా దళిత లబ్ధిదారులు, దళిత బంధు లబ్ధిదారులందరూ పాల్గొని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కలెక్టర్ ద్వారా గాని, ప్రభుత్వం ద్వారా గాని, ఎటువంటి మీడియా ద్వారా గాని, ఎటువంటి పాత్రికేయుల ద్వారా గాని మాకు ఇప్పటి వరకు ఎటువంటి ఇప్పటి వరకు ఎటువంటి సంజాయిషి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వబడలేదు. కాబట్టి రెండోసారి చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని దళితులపై వివక్ష చూపకుండా దళితుల కొరకు న్యాయమైన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. అదే విధంగా ఇప్పుడు కూడా చేయకపోతే జిల్లా వ్యాప్తంగా, కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ప్రతి నియోజకవర్గం తరపున పిలుపునిస్తాం. భారీ నిరసన కార్యక్రమాలకు ముందు ముందు పిలుపునియడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
వారీగా ఇదే పోరాటాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం కనీసం కూడా గుర్తించట్లేదు. కనీసం ఇప్పటికైనా గుర్తించి మా యందు తగు చర్యలు తీసుకొని మా పేపర్ ప్రకటన చేయాలని, లేదంటే ఇదే ధర్నాలు కంటిన్యూగా అవుతాయి. దళితుల యొక్క పోరాటము మీరు చూడకండి, దయచేసి మీరు వివక్షత చూపకండి. తప్పనిసరిగా మాకు వచ్చే నిధులను మాకిచ్చి ఎల్లవేళలా దళితుల పట్ల న్యాయం చేయాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. కాబట్టి మాకు వెంటనే ఇప్పుడు అకౌంట్లలో కొంత డబ్బు పడ్డది, అది ఫ్రీజింగ్ అయి ఉంది అకౌంట్లు. ఆ అకౌంట్లలో డబ్బులను మాకు యూటిలిటీ విడుదల చేసుకునే రకంగా వెసులుబాటు కల్పించి మా అందరికీ, దళితులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేయాలని మా యొక్క దళితుల ఐక్యతతో డిమాండ్ చేస్తున్నాం.